హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం 3+1 wire joint ఎలా వేయాలని చూపిస్తాను. ఇది సీసీ కెమెరాల వైర్ అనమాట. 3+1 వైరు చూడండి ఒకసారి. ఈ రెండు వైర్లు ఎలా జాయింట్ వేయాలనేది మీకు చూపిస్తాను నేను. ఎలా ప్రాపర్గా వేసుకుంటే మీకు లైన్స్ రాకుండా ఉంటుంది. చాలామంది ఏంటంటే సీసీ కెమెరా వైరు జాయింట్ వేయకూడదు అనుకుంటారు. జాయింట్ వేయచ్చు కానీ ప్రాపర్గా వేయాలన్నమాట. ఎలా వేయాలో ఒకసారి మీకు చూపిస్తాను. ఇది 3+1 వైరు. ముందుగా మీరు స్లీవ్ అనేది తీసుకోండి. అలాగే ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే ఇటువంటి వీడియోస్ నేను అప్లోడ్ చేస్తూనే ఉంటాను. మన ఛానల్ ఆల్రెడీ వీడియోస్ కూడా ఉన్నాయి, మీకు అందరికీ తెలుసు. సో ఈ విధంగా మీరు ముందు తీసుకోండి ఫ్రెండ్స్, స్లీవ్ అనేది ఈ విధంగా తీసుకోండి. తీసుకున్న తర్వాత 3+1 వైర్ కదా, మీకు ఈ విధంగా ఉంటుంది. ఇవి వచ్చేసి పవర్కి, అలాగే ఆడియోకి పవర్కి 3 ఉంటాయి. అలాగే ఇది వీడియో కోసం అనమాట. ఒకసారి ఇప్పుడు ఎలా జాయింట్ చేయాలో చూపిస్తాను నేను. ఇది వీడియో కోసం మీరు ఈ విధంగా తీసుకోవాలి. అలాగే లైక్ కూడా చేయండి ఫ్రెండ్స్, మన ఛానల్ లైక్ చేయండి. అలాగే మీకు ఎవరికైనా సీసీ కెమెరా ఇంట్రెస్ట్ ఉంటే Satish technology అనే మొబైల్ యాప్ ఉంటుంది ప్లే స్టోర్లో, అది మీరు డౌన్లోడ్ చేసుకుని అక్కడ మీరు కోర్స్ తీసుకుంటే మీరు ఫుల్గా నేర్చుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా మీరు స్లీవ్ తీసుకున్న తర్వాత ఇది పేపర్ అనేది రిమూవ్ చేసేయండి. ఇక్కడ ఇది ఇలా ట్విస్ట్ చేయండి. బాగా ట్విస్ట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా తీసుకోవాలన్నమాట. అలాగే రెండో వైర్ కూడా ఈ విధంగా మీరు తీసుకొని ఈ విధంగా తీసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఎన్ని జాయింట్లు వేయాలనేది కూడా చాలామందికి డౌట్ ఉంటుంది. మన జాయింట్లు కరెక్ట్గా ప్రాపర్గా వేస్తే ఒక 3-4 వరకు మనం వేసుకున్నా కానీ లైన్స్ రాకుండానే ఉంటుంది, ఏం ప్రాబ్లం లేదు. సో ఈ విధంగా మీరు జాయింట్ అనేది చూడండి ఒకసారి. ఎర్త్ వైర్ ఇది ఉంది కదా, సిల్వరు, ఈ విధంగా మీరు ట్విస్ట్ చేయాలి. రెండు ట్విస్ట్ చేసి మీరు దీన్ని కట్ చేసుకుని అలాగే కాపర్ వైర్ కూడా ట్విస్ట్ చేయండి. మీకు కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. ఈ విధంగా చేసుకుని టేప్ కూడా మీరు ప్రాపర్గా వేసుకోవాలి. ఈ విధంగా మీరు టేప్ అనేది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే చూస్తున్నా చాలా వీడియోస్, మనం వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటలేదు. ఒకసారి సబ్స్క్రైబ్ చేయండి లోపు. సో ఈ విధంగా మీరు జాయింట్ అనేది వేసుకోవచ్చు. అలాగే ఫ్రెండ్స్, ఇవి ఉన్నాయి కదా, ఇది రెడ్ వైరు, అలాగే బ్లాక్, అలాగే ఎల్లో. సో ఇటు సైడ్ కూడా అంతే, బ్లాక్, ఎల్లో, red wire. So ఏ కలర్ కూడా ఆ కలర్ కోడ్కి మీరు ఈ విధంగా ట్విస్ట్ అనేది చేసుకుని జాయింట్ అనేది వేసుకోండి. ఈ విధంగా చేసుకోవాలన్నమాట. ఈ విధంగా చేసుకొని మీరు ఈ విధంగా ట్విస్ట్ చేసుకుని మీకు వైరు ఇటు రావాలి కాబట్టి నేను ఇందాక ఒక వేసిన తర్వాత మీకు ఈ విధంగా పెట్టుకుంటే ప్రాపర్గా ఉంటుందన్నమాట. మీరు ఈ విధంగా పెట్టుకుని టేప్ వేసుకుంటే సమానంగా వస్తుంది. చూడండి, ఈ విధంగా మీరు టేప్ వేసుకున్న తర్వాత ఇక్కడ మీరు దీనికి టేప్ వేసుకుని చూపిస్తాను ఒకసారి. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్స్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇది ఈ విధంగా మీరు చేసుకుని వైర్ అనేది జాయింట్ అనేది ఇలా వేసుకోండి. ఈ విధంగా వేసుకుంటే మీకు ప్రాపర్గా అనేది వస్తుందన్నమాట. ఇంకా నేను ఇవన్నీ వేసి చూపిస్తే మీకు వీడియో లెంత్ అయిపోద్ది. మీకు సబ్జెక్ట్ అర్థం కావాలని చెప్పేసి నేను వేసి ఈ విధంగా చూపించాను. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. అలాగే BNC DC ఎలా వేయాలో కూడా నేను మీకు చూపిస్తాను. ఈ వీడియోలో ఇంతే. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. BNC DC ఎలా కనెక్ట్ చేయాలి, అలాగే సీసీ కెమెరాలు Cat 6 వైర్కి ఎలా కనెక్ట్ చేయాలి, ఒక 3-4 కెమెరాస్ ఎలా ఒకే వైర్కి ఎలా కనెక్ట్ చేయాలో కూడా వీడియో చేస్తాను. మీరు ఏంటంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే మీరు వీడియో మిస్ కాకుండా ఉంటారు. సో ఈ విధంగా మనకి జాయింట్ అనేది వేసుకోవాలి. జాయింట్ వేసుకుంటే మీకు లైఫ్ బాగానే ఉంటుంది. అలాగే వీడియో కూడా సిగ్నల్లో క్లారిటీగానే వస్తుంది. Thank you friends.